కలలో ఆవు దాడి కనిపిస్తే ఏం జరుగుతుంది? కలలో తెల్ల ఆవు దాడి. తెల్ల ఆవు జట్టు పని మరియు శాంతియుత మనస్తత్వాన్ని సూచిస్తుంది. కానీ వారు అటాకింగ్ మోడ్లో ఉన్నప్పుడు మీరు జీవితంలో పెద్ద విజయాలు సాధించగల బలమైన జట్టును తయారు చేసుకోవాలని ఇది చెబుతుంది. మీరు ఏ రంగంలో ఉన్నా పెద్ద పురోగతి సాధించడానికి మీకు మంచి నైపుణ్యం కలిగిన బృందం మద్దతు అవసరం. కలలో నల్ల ఆవు దాడి జీవితంలో నీతి మరియు నైతికతను అనుసరించండి మరియు జీవితంలో నైతిక ప్రాతిపదికన విరుద్ధంగా ఏమీ చేయవద్దు. మీ జీవితంలో నైతికతను అనుసరించడం ముఖ్యమైనది మాత్రమే కాదు, అది మీ జీవితంలో భాగం కావాలి. ఎక్కడో మీరు ఏదో తప్పు చేస్తున్నారు మరియు మీ జీవితంలో నైతికతను తీసుకురావడానికి దిద్దుబాటు చర్యలు తీసుకోవాలని ఉపచేతన నుండి సందేశం. మీరు మా ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోలేదా? అయితే దయచేసి వెంటనే కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ క్లిక్ చేయండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ ని కూడా నొక్కండి. ఆవు కలలో కొమ్ములతో కొట్టడం. ఆవు మిమ్మల్ని లేదా వారి కొమ్ములతో కొట్టడం గురించి కలలు కన్నట్లయితే, మీరు మీ జీవిత లక్ష్యాలను తిరిగి వ్యూహరచన చేసి, మిమ్మల్ని ఎక్కడికి తీసుకెళ్లని లేదా ముఖ్యమైన వేదికపైకి తీసుకెళ్లే అన్ని లక్ష్యాలను తొలగించడం మీ జీవితంలో సరైన సమయం అని సూచిస్తుంది. కలలో నలుపు మరియు తెలుపు ఆవు దాడి మీరు చంచలమైన మనస్సు కలిగి ఉన్నారని మరియు మీ నిర్ణయం తీసుకునే శక్తి బలహీనంగా ఉందని ఇది చూపిస్తుంది. జీవితంలో మీరు మానసికంగా మరియు శారీరకంగా దృఢంగా ఉండాలి. ఇది ఈ కల యొక్క సందేశం. కలలో ఆవు నాపై దాడి చేస్తోంది. ఆవు నాపై దాడి చేస్తుందనే కల మీ జీవితంలోని ప్రస్తుత దశలో మీరు ముఖ్యమైనది చేయడం లేదని సూచిస్తుంది. మీరు జీవితంలోని పెద్ద ప్లాట్ఫారంకి తీసుకెళ్లని విషయాల వెనుక మీ సమయాన్ని మరియు శక్తిని వృధా చేస్తూ ఉండవచ్చు. ఇది కలలు కనేవారికి మేల్కొలుపు కాల్ లాంటిది. ఆవు కలలో ఒక మహిళపై దాడి చేస్తోంది. మీరు ఇతరుల పట్ల కరుణ, ప్రేమ మరియు ఆప్యాయతలను తీసుకురావాలి. మీరు దయగల హృదయంతో అద్భుతాలు చేయవచ్చు మరియు విశ్వం మీరు ఆ మార్గంలో నడిచిన తర్వాత మీ కలలన్నింటినీ నెరవేరుస్తుంది. ఇది ఈ కల యొక్క ఏకైక సందేశం. కలలో ఆవు దాడి చేసే గుంపు. ఇతరుల విజయాలను చూసి అసూయపడకండి మరియు మీ స్వంత విజయం కోసం కష్టపడండి. ఇది ఈ కల యొక్క సందేశం. జీవితంలో గొప్ప విజయాన్ని సాధించడానికి మీ కృషి మాత్రమే మీకు సహాయం చేస్తుంది. ఆవు కలలో మనిషిపై దాడి చేస్తోంది. ధైర్యాన్ని కనుగొనండి మరియు సంకల్ప శక్తిని పెంపొందించుకోండి. పాత్ర యొక్క వ్యక్తిగా ఉండండి మరియు జీవితం నుండి విసిరిన సవాళ్లు మరియు కష్టాలను ఎదుర్కోవడం నేర్చుకోండి. ధైర్యమైన మార్గం. ఇది ఈ కల యొక్క వివరణ. ఆవు కలలో నా భార్యపై దాడి చేస్తోంది. మీరు జీవితంలో ఇతరులను నియంత్రించాలనుకుంటున్నారు. అది సాధ్యం కాదు. కాబట్టి వాటిని నియంత్రించడానికి బదులుగా మీరు ఈ కల నుండి సూచనగా వారికి స్థలం ఇవ్వడం నేర్చుకోవాలి.
కలలో ఆవు నా భర్తపై దాడి చేస్తోంది. ఆవు మీ భర్తపై దాడి చేయడాన్ని చూడటం మీ భర్తతో మీ సంబంధం గురించి మీరు అసురక్షితంగా ఉన్నారని మరియు మీ భర్తను మీ నుండి ఎవరో లాక్కుంటారని మరియు మీ భర్త నుండి మీరు పొందవలసిన ప్రేమను మరొకరు తీసుకుంటారని మీరు భయపడుతున్నారని సూచిస్తుంది. ఆవు కలలో నా తల్లిపై దాడి చేస్తోంది. ఆవు మీ తల్లిపై దాడి చేసే కల మీరు మీ తల్లికి తగినంత గౌరవం ఇవ్వడం లేదని సూచిస్తుంది మరియు మీ ఉపచేతనకు అది బాగా తెలుసు. తల్లి ఒక సృష్టికర్త మరియు మీరు ఆమెను గౌరవించలేకపోతే భగవంతుని నుండి ఆనందాన్ని అడగవద్దు, ఎందుకంటే ఈ జీవితంలో మీరు దానిని ఎప్పటికీ పొందలేరు. ఆవు కలలో నా తండ్రిపై దాడి చేస్తోంది. మీరు బాధ్యతలు స్వీకరించడానికి మరియు దాని నుండి పారిపోవడానికి మీరు భయపడతారు, కానీ బాధ్యత గల వ్యక్తిగా ఉండటమే జీవితం అని మీరు అర్థం చేసుకోవాలి. మీరు జీవితంలో సవాళ్లను మరియు బాధ్యతలను స్వీకరించడం నేర్చుకోవాలి, ఎందుకంటే ఇది ఒక వ్యక్తిగా ఎదగడానికి మీకు సహాయపడుతుంది. ఆవు కలలో నా కొడుకుపై దాడి చేస్తోంది. మీ వ్యక్తిగత జీవితంలో ఏదో లోపం ఉంది మరియు మీరు మీ భాగస్వామితో కలిసి కూర్చోవాలి. ఒకరితో ఒకరు కూర్చుని ఒకరి అభివృద్ధి కోసం మరొకరు కమ్యూనికేట్ చేయాలి మరియు మీరు మీ అహాన్ని మరచిపోయి మీ భాగస్వామితో మాట్లాడాలి. ఆవు కలలో నా స్నేహితురాలిని అటాకింగ్ చేస్తోంది. రాబోయే కాలంలో మీరు మీ స్నేహితురాలితో శాంతిని పొందుతారు. ఎప్పుడూ ఒకరినొకరు నిందించుకోకండి మరియు కంపెనీని ఆస్వాదించండి. కాబట్టి మీరు ఈ కలను చూసినందుకు సంతోషించండి. ఆవు కలలో నా బాయ్ ఫ్రెండ్ పై దాడి చేస్తోంది. మీరు మీ బాయ్ ఫ్రెండ్తో మంచిగా వ్యవహరిస్తారు మరియు జీవితంలోని అన్ని అభద్రతలను చంపి సంబంధం బలంగా పెరుగుతుంది. కలలో నా మదర్ ఇన్ లాపై ఆవు దాడి చేస్తోంది. మీరు మీ స్వీయ సంస్థతో సంతోషంగా ఉన్నారు మరియు ఇతరులు తమ జీవితంలో జోక్యం చేసుకోవాలని వారు కోరుకోరు. ఆవు దాడికి గురైన అత్తగారి గురించి కలలు కనే వ్యక్తి మీరు స్వతంత్ర వ్యక్తి అని మరియు ఉపచేతన మనస్సు ప్రకారం తమకు కొంత సంతృప్తికరమైన మైలురాయిని సృష్టించుకున్నారని వివరిస్తుంది. ఆవు కలలో నా తండ్రిని అటాకింగ్ చేస్తోంది. మీ జీవితంలో ఎవరికీ జీవిత రహస్యాలు లేదా మీ ఆలోచనల గురించి చెప్పకండి. ఆవు కలలో మీ మామగారిపై దాడి చేయడం వల్ల మీ బలహీనతలను ప్రజలకు చెప్పకుండా ఉండాలని చెబుతుంది, ఎందుకంటే ఇది మీ జీవితంలో తప్పిదానికి దారితీస్తుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లు అయితే దయచేసి షేర్, కామెంట్, లైక్ మరియు సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీకు వచ్చిన కల కూడా మాతో కింద కామెంట్ రూపంలో తెలియచేయండి.
I know you told your friend you're not okay. Tell me what's wrong and why you never said.